డెవలప్.
ఫండ్ని కూడా గవర్నమెంట్ డెవలప్మెంట్కి ఇస్తున్నది.
హ్మ్.
ఆ నియోజకవర్గానికి, ఆ డివిజన్కి, ఆ సమస్యను సాల్వ్ చేయడానికి ఇస్తున్న ప్రజాధనాన్ని గవర్నమెంట్ ఇస్తే దాన్ని కూడా 100 రూపాయల్లో 90 రూపాయలు వెనకేసుకుని 10 రూపాయలతో కల్తీ ఇసుక, కల్తీ సిమెంటు, కల్తీ రాళ్ళు తీసుకుని వచ్చి అటు ఇటుగా పనులు చేసి 2 రోజులు ముచ్చటగా ఫోటోలు తీసుకోవడానికి మాత్రం పని చేసేసి ప్రజల్ని మోసం చేసి 2 లక్షల జీతం వచ్చే ఎమ్మెల్యే 5 సంవత్సరాలకి వందల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు?
అవును. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళని అడిగారు. చాలా మంది జర్నలిస్ట్ అడిగారు. మాకున్నటువంటి ఇది ఒకటే రెవెన్యూ కాదు. మాకున్నటువంటి బిజినెస్‌లుంటాయి. లేదంటే మాకున్నటువంటి రియల్ ఎస్టేట్స్ ఉంటాయని చెప్తున్నారు. మరి బిజినెస్‌లు, రియల్ ఎస్టేట్‌లు ఎవరైనా చేయొచ్చు కదా సార్?
ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
మరి దాన్ని ఎలా తప్పుపడతాం మనం? హ్మ్.
సపోజ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం తీసుకుందాం.
హ్మ్. ఓకే.
ఇప్పటి వరకు ఎన్నికలు పుట్టింది ఎప్పుడు, రాజకీయం పుట్టింది ఎప్పుడు, ఎన్నో సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. అవును.
ఆ లెక్కన తీసుకుంటే ఈ నియోజకవర్గంలో ఈరోజు సమస్యలు అనేది మ్యాక్సిమం 90% ఉండకూడదు.
హ్మ్. ఓకే.
10% సమస్యలు ఎప్పుడూ ఉంటాయి, చిన్న చిన్నవి మైనర్ మైనర్ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి.
అవును. చిన్న చిన్నయి. యాహ్! అవును.
ఈరోజు జూబ్లీహిల్స్ కొండ మీద మిలమిలా మెరిసిపోతున్న బంగళాలు, BMW కార్లు, సెలబ్రిటీలు, పాలిటీషియన్లు, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళు, corporate colleges, corporate schools.
హ్మ్. భవన భవనాలు, business tycoons.
కొండ కింద పరిస్థితి ఏంటి?
ఓకే.
కొండ కింద పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఆక్రందనలు, కన్నీళ్ళు, ఏడుపులు, రోడ్లు లేక, డ్రైనేజీలు సరిగ్గా లేక, విద్య సరిగ్గా లేక, వైద్యం అందక, ముసలోళ్ళు చచ్చిపోతుంటే వాటర్ ప్రాబ్లంతో, అసలు సరిగ్గా వర్షం వస్తే బండిలో పోలేనటువంటి పరిస్థితులు, చీకటి కమ్ముకుంది కొండ కింద.
Drainage, water water yeah! హ్మ్.
కొండ మీదేమో విస్తారమైన వెలుగుంది.
హ్మ్.
ఎవరు చూస్తున్నారు ఈ పరిస్థితి?
ఓకే.
ఎందుకు ఈ కొండ కింద పరిస్థితి మారటంలా? సినీ కార్మికుల పరిస్థితి ఎందుకు మారటంలా?
అదే విషయానికి మీరు ఓకే. అదే విషయానికి మీరు రేజ్ చేశారు కదా!
ఎందుకు?
కొండ పైనటువంటి వెలుగులొస్తున్నాయి. కొండ కింద ఉన్నటువంటి ఇద్దరు కొండ కింద ఉన్నారు. కొండ పైన ఉన్నారు. వెలుగు వాళ్ళకేమో చీకటి వీళ్ళకి కమ్ముకున్నది. నిజంగా మీరొస్తే ఆ చీకటిని వీళ్ళకు ట్రాన్స్‌ఫర్ చేస్తారా? లేదంటే వెలుగు ఇద్దరిని ట్రాన్స్‌ఫర్ చేస్తారా తమరు?
వాళ్ళ దగ్గర ఉన్న వెలుగును తీసి చీకటిని పారదోలే విధంగా వీళ్ళకి పంచుతా.
హ్మ్. ఓకే. సార్ ఒకటి చెప్పండి. రానున్న బై ఎలక్షన్స్‌లో కాంగ్రెస్ పార్టీ అక్కడ వైఖరి ఎలా ఉంది సార్? ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ అధిష్టానం ఉంది.
ఏ తెలంగాణనా?
లేదంటే యాహ్! తెలంగాణ కాంగ్రెస్ ఏపీలో ఎక్కడుంది?
ఓకే.
చెప్పండి ఇప్పుడు. కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది అక్కడ? మీరు తిరిగారన్నారు కదా!
కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే రేవంత్ రెడ్డి గారు ఉంటానా ఊడిపోతానని ఆయనకే డౌట్, తనకే ఒక డౌట్.
హ్మ్. తనకే. ఓకే.
ఈరోజు ఇంకొక 15 రోజులు వెయిట్ చేస్తే రేపు నెల 14వ తారీఖుకి ఆయన భవిష్యత్తు డిసైడ్ అయిపోద్ది,
హ్మ్. యాహ్! 11th 14th. హ్మ్. ఓకే. ఈ ఒక్క బై ఎలక్షన్స్‌తో.
మ్యాక్సిమం డిసైడ్. ఎందుకంటే చాలా ప్రిస్టేజ్ ఇష్యూ ఇది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి.
హ్మ్. ఓకే. ఇటు కాంగ్రెస్‌కి.
ఎందుకంటే బీఆర్ఎస్కి ఎందుకు ప్రిస్టేజ్ ఇష్యూ అంటే అక్కడ చనిపోయిన వ్యక్తి ఆయన క్యాండిడేట్.
హ్మ్. సిట్టింగ్. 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 అవును.
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ప్రెస్టేజ్ ఇష్యూ అంటే ఆయన రేవంత్ రెడ్డిగా సీఎంగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు.
హ్మ్.
ఆయన ఈ నియోజకవర్గాన్ని గెలుచుకోలేకపోతే ప్రజలలో ఆయన మీద నమ్మకం పోయింది, ఇక రెడీగా ఉండు నాయన దింపేస్తాం అని ఒక ఇండికేషన్ ఇచ్చారని అర్థం కాంగ్రెస్కి.
ఓకే. కాంగ్రెస్లో. ఓకే.
ఒకవేళ బీఆర్ఎస్ ఓడిపోతే ఇక మీరు బ్యాగ్ సర్దుకున్నానా, ఇంకా వచ్చే ఎన్నికల్లో మిగిలిన నియోజకవర్గాల్లో కూడా మీకు సీట్లు ఉండవు, మీకు ఓట్లు ఉండవు అని వాళ్ళకి ఇండికేషన్.
ఓకే.
సో ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు.
ఓకే.
నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం రేవంత్ రెడ్డి గారు బ్యాగ్ సర్దేసుకోవడం మంచిది ఖచ్చితంగా.
ఈ బై ఎలక్షన్స్తో బీజేపీ ఎలా ఉంది సార్? బీజేపీ వైఖరి ఎలా ఉంది?
బీజేపీ కోసం అసలు మాట్లాడడం టైం వేస్ట్.
ఓకే.
ఎందుకంటే దేశాన్ని చిన్నాభిన్నం చేసి ముక్కలు చేసి యువతకి మత్తుమందెక్కించి మతం పిచ్చెక్కించి ప్రజల్ని మత పిచ్చితో నింపి మతతత్వ పార్టీగా పేరు తెచ్చుకున్న బీజేపీ కోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
ఎందుకు భారతదేశంలో హిందూయిజం వద్దంటారా?
వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
హిందూయిజాన్ని కోరుకుంటున్నారు.
ఒక్క భారతదేశంలోనే క్రిస్టియన్, హిందూ, ముస్లిం భాయి భాయి అని చెప్పుకున్నటువంటి సంస్కృతి, ఆ ట్రెడిషన్ ఒక్క ఈ దేశంలో మాత్రమే ఉంది.
అవును.
వాళ్ళు ఏం కోరుకుంటున్నారు తెలుసా? ఇప్పుడు ఇది హిందూ దేశంగా మేము మార్చాలి అంటే ముస్లిం ఎవడు?
ఓకే.
పాకిస్తాన్కి వెళ్ళిపోవాలా? అంటే క్రైస్తవులు ఏమైపోవాలి? అమెరికాకి వెళ్ళిపోవాలా?
ఓకే.
సరే, మా అందరినీ కట్టగట్టి వాళ్ళని ఇంకో దేశానికి, క్రైస్తవులు ఇంకో దేశానికి మీరే ఏలుకోండి ఇక్కడ.
ఓకే.
అంతేకాని ఆర్ఎస్ఎస్ పేరిట ఆర్ఎస్ఎస్ని పెంచి పోషిస్తుంది ఎవరు?
హిందూ బజరంగ్
బజరంగ్ దళని పెంచి పోషిస్తుంది ఎవరు?
విహెచ్.
బీజేపీ. ఇది కేవలం మతతత్వపు పార్టీ.
ఓకే.
ఆ పార్టీని వచ్చే ఎన్నికల్లో అర్ధాంతరంగా జనాలు జుట్టు పట్టుకుని కిందికి దింపి కూర్చోబెడతారు.
మీరేమో అలా అంటున్నారు, కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీలు, కేంద్ర స్థాయి మంత్రులు కూడా మన తెలంగాణ నుంచి 8 మందిని రిప్రజెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి మీరు మాట్లాడాలనుకుంటే బండి సంజయ్ కావచ్చు. సరే, ఫస్ట్ బండి సంజయ్ గురించి మాట్లాడండి.
బండి సంజయ్ అయినా, ఎద్దుల బండి వీరప్ప అయినా, ఎవడైనా సరే ఒకటే చెప్తున్నా, మీకు ఇక్కడ ఫ్యూచర్ లేదు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే మీరు మతాన్ని పట్టుకున్నారో, ఒక మతం కోసం పోరాడుతున్నారో, ప్రజల సమస్యలు వందలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. విప్పితే సమస్యలు చదవటానికి 5 సంవత్సరాలు సరిపోదు.
ఓకే.
ప్రజా సమస్యలు అన్నీ ఉంటే అవి వదిలేసి మతం పిచ్చి పట్టుకున్న నాయకులు బండి సంజయ్ అయితే ఏంటి, ఇంకొక సంజయ్ అయితే ఎవడైతేనేంటి, నిజంగా నాయకుడివైతే నువ్వు ప్రజల క్షేమం కోరుకునేవాడివైతే స్కూళ్ళల్లో బళ్ళల్లో ఏం చెప్పాం మనం?
ఓకే. ఓకే.
We are all Indians, all Indians are my brothers and sisters, all Hindus అని చెప్పామా?
All Indians and all Indian my brothers and sisters alone. No.
All Christians అని చెప్పామా? ఆల్ ముస్లిమ్స్ అని చెప్పామా? ఏమైపోయింది ఆ సంస్కృతి, ఆ సంస్కారం ఏమైపోయింది, ఆ మానవత్వం ఏమైపోయింది?
Okay.
మతాన్ని పట్టుకొని పీడించి మతం కోసం పరిగెట్టి మతం కోసం రక్తాలు చిందించాలనుకుంటున్న వీళ్ళు మానవత్వాన్ని మర్చిపోయారు ఈరోజు.
ఓకే.
మతతత్వపు పార్టీ ఏదైతే చెప్పగలమో కేవలం బీజేపీ. బండి సంజయ్ అయినా ఎవరైనా సరే ఆ మతతత్వపు పార్టీలో ఉంటే వీళ్ళకు కూడా భవిష్యత్తు ఉండదు.
ఓకే. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, హిందూస్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, తెలుగు అంతా ముస్లిమ్స్ ఉన్నారు సార్. కానీ వాళ్ళు అక్కడ ఇక్కడ ఇక్కడ కానీ అంటే అక్కడ నానాటి ముంబై రాష్ట్రాల్లో, ముంబై ప్రాంతాల్లో జరిగినటువంటి సినిమాల ఎక్కడ లేదు. ఇప్పుడు అంత జనరేషన్ మారిపోయింది.
<laughs> ఇప్పుడు నేను చెప్తాను.
కేవలం తెలంగాణ, ఏపీలో ఉన్నటువంటి పని కట్టుకొని కొంతమంది పాస్టర్లు నీచాతి నీచమైనటువంటి మా మీద చేస్తున్నానని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అటువైపుగా వస్తే మీరు చేస్తుంది కూడా సేమే కదా,
ప్రధాన ఆరోపణలకి సమాధానం చెప్తున్నా.
మీరు కూడా చేస్తుంది సేమే కదా. క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి మీరు బోధించడము, స్కూల్ నుంచి తీసుకొని రావడము, చిన్న పిల్లల్ని మీరు చాక్లెట్ల పేరు మీద, లేదంటే డ్రెస్సుల పేరు మీద, చారిటీ పేరు మీద మీరు కూడా చేస్తుంది అదే కదా.
దానికి ఎక్స్ప్లెనేషన్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
ఓకే.
మిగిలిన రాష్ట్రాల్లో సరే నార్త్ ఇండియా అనుకుందాం, మహారాష్ట్ర, Bihar అలాంటి చోట్ల తీసుకుందాం.
Maharashtra. ఓకే.
క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బాగానే ఉన్నారు కదా అంటున్నారు కదా.
ఎస్.
అంటే బహుశా మీకు అందిండకపోవచ్చు వార్త. మేము ఎప్పుడూ అవి న్యూస్ చూస్తూ ఉంటాం కాబట్టి వాటి మీద పోరాటం చేస్తున్నాం. నేను చెప్తున్నా, యాంటీ కన్వర్షన్ లా, ఇది విన్నారు?
ఓకే.
ఇది యాంటీ కన్వర్షన్ లా, మత మార్పిడి నిరోధక చట్టాన్ని ఈరోజు భారతదేశంలో, ఈ ఇండియాలో 12 రాష్ట్రాల్లో అమలు చేశారు.
అవును. చట్టం. ఓకే.
అంటే ఇప్పుడు హైందవుడు యేసు ప్రభు దేవుడు అనడానికి హిందూ అల్లా దేవుడు అనడానికి లేదు, హిందూ చర్చికి పోవడానికి లేదు, హిందూ మసీదుకి వెళ్ళటానికి లేదు, దర్గాకి వెళ్ళటానికి లేదు.
ఓకే. ఓకే. ఓకే.
వెళ్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష, నాన్ బెయిలబుల్, 20 సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే. ఓకే.
ఒక పాస్టర్ చర్చిలో కానుకలు తీసుకుంటే 15 సంవత్సరాలు జైలు శిక్ష, బాప్తిజం ఇస్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే.
బయటికి వచ్చి సువార్త చెప్తే ఎవరికైనా man to man, 1 to 1 సువార్త చెప్తే లైఫ్ టైం యావజ్జీవ కారాగార శిక్ష.
1 to 1. అవును. ఓకే.
ఏ దేశం ఇది?
భారతదేశం.
పాకిస్తానా, బంగ్లాదేశా, ఎక్కడిది? ఏ దేశం ఇది?
భారతదేశం.
భారతదేశంలో మన ప్రధానమంత్రి పెట్టినటువంటి చట్టాలు.
ఓకే.
ఏం చేశారు ఇక్కడ? ఇక్కడ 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 ఎలా బతకాలంటే ఇంకా ఇప్పుడు ఆ 12 రాష్ట్రాలలో క్రైస్తవులు కూడా హిందువులు అయిపోవాల్సిందే, లేదా చచ్చిపోతారు.
కేవలం కేవలం అవును.
ముస్లింలు హిందువులు అయిపోవాల్సిందే, లేదా చచ్చిపోతారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు స్వేచ్ఛగా బైబిల్ పట్టుకుని లేదు రోడ్డు మీద, బట్ కేస్.
ఓకే.
ఈరోజు చచ్చినట్టుగా ఒక 10-20 సంవత్సరాలకంతా వీళ్ళు హిందువులుగా మారిపోవాలి, ఇది హిందూ దేశం అయిపోవాలి.
ఓకే. ఓకే.
ఈరోజు భారతదేశంలో 12 రాష్ట్రాల్లో తీసుకొచ్చినటువంటి యాంటీ కన్వర్షన్ బిల్ని ఆంధ్ర, తెలంగాణలో తీసుకొచ్చే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు.
తెలంగాణ అపోజ్ చేశారు మన మన మన
పోరాడుతున్నాము, కొంతమంది నాయకులు అడుగుతున్నారు, కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే అండి, ఈ భారతదేశంలో మేమే ఉండాలి, ఒకవేళ క్రైస్తవులు ముస్లింలు ఉంటే వాళ్ళు కూడా మాలో కలిసిపోవాలి, అందరూ జై శ్రీరామ్ కొట్టాలి, అందరూ హిందువులు అయిపోవాలి, ఇది హిందూ దేశం, హిందుస్థాన్ అంటే హిందూ దేశం అయిపోవాలి, ఇక్కడ వేరే మతస్థులు ఉండడానికి లేదు.
ఓకే. ఓకే. ఓకే.
కరెక్టా ఇది?
ఒక పార్టీ నాయకుడు ఇలా చేస్తాడా?
ఓకే.
మానవత్వము అంతరించిపోయింది, మానవత్వం అడుగారిపోయింది. మతం పిచ్చి, మతం పిచ్చి, మతంతో కొట్టుకు చస్తున్నారు జనాలు.
అంటే మీకున్నటువంటి లా వాళ్ళ కూడా వర్తిస్తుందేమో కదా.
ఎలా మీరు చెప్పండి ఇప్పుడు.
అంటే మీరు మాత్రమే కేవలం మతం పేరుతో ఓట్లు అడుగుతున్నారు, మతంని రెచ్చగొట్టేటువంటి abhinay darshanని మనం ఎలా అయితే రిజెక్ట్ చేశామో వాళ్ళని కూడా అలానే రిజెక్ట్ చేసేటువంటి సమయ సందర్భం మీరు తీసుకో రాబోతున్నారా? ప్రెషర్
ఒకటి, నేను మతం పేరుతో నేను ఎప్పుడు మనుషుల్ని <coughs> కాదు.
మిమ్మల్ని రిజెక్ట్ చేసింది అదే కదా ప్రధానమైనటువంటి కారణం. ఆ గవర్నమెంట్ ని మనల్ని మోసం చేశారు, ఇన్ని ఇన్ని ఉన్నాయి లేదంటే అన్ని ఉన్నాయని చెప్పేసి జిఎస్టీ పేరు మీద కావచ్చు, IT returns కావచ్చు, సొంత ఇల్లు లేకపోవడము, కార్ లేకపోవడము, ఇవన్నీ కూడా అన్నింటిలో వస్తాయి. కానీ కేవలం మీ మీద మాత్రం కేవలం మతం పేరుతోటి, క్రిస్టియానిటీ పేరుతోని మాత్రమే ఓట్లు కొల్లగొడతారని, ఓట్లు చీల్చి కాంగ్రెస్ ని ఎండగడతారని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ పబ్లిక్ లో ఉంది. అది కూడా వాస్తవేనా? అంటే ఆ రోజు కూడా వాళ్ళకు కూడా వర్తించేటువంటి ప్రయత్నం ఉందా రానున్న రోజుల్లో? ఎందుకంటే మీరు చెప్పినటువంటి కారణం.
ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే,
ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం చాయ్ పైసలు, తీన్మార్ మల్లన్న ఎవరి కోసం నిలబడ్డాడు ఆయన?
అవును, బీసీ,
అంటే ఒక వర్గం కోసమే కదా.
ఎస్,
ఇప్పుడు abhinay darshan ఎవరు? క్రైస్తవుడు.
క్రైస్తవుడు.
ఫస్ట్ ప్రయారిటీ నేను నా క్రైస్తవులకు నాయకులు కావాలన్నటువంటి అంశంలో నుంచే పుట్టుకొచ్చాను నేను.
అంటే ఇక్కడ క్రైస్తవులు అంతగానం లేరు కదన్న, ఇక్కడ పాపులారిటీ లేదు కదా.
ఎందుకు లేరు?
పర్సెంట్ ఒక మీకు ఉన్నటువంటి పర్సెంట్ లో దాదాపు 12 to 13% ఉన్నారు అనుకోండి.
ఎందుకు లేరు? ఒకటి చెప్తాను ఇప్పుడు,
12-13% లో మీరు ఎంపీలుగా అయ్యి, ఎమ్మెల్యేలుగా అయ్యి, ఎమ్మెల్సీలుగా అయ్యి రాజ్యం ఏలబోతున్నారా అంటే అనుకుంటున్నారా?
ఒకటి ఇప్పుడు ఇక్కడున్న గవర్నమెంట్ క్యాల్కులేషన్స్, అఫీషియల్ క్యాల్కులేషన్స్ ఏంటంటే, ఎవడి క్యాస్ట్ సర్టిఫికెట్లో బీసీసీ క్రిస్టియన్గా ఉంటుందో వాడే క్రైస్తవుడు గవర్నమెంట్ దృష్టిలో.
పాసిబుల్? ఓకే, అవును.
నేనేమంటానంటే church going
Hit TV app.